Hi friends, hi hello నమస్తే, welcome to DORABABU FARMS. So చూస్తున్నారుగా, చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ ఒక ఫిఫ్టీ ఎగ్స్ కడపకి అయితే ఆర్డర్ వచ్చిందండి, నాటుకోడి గుడ్లు. సో చూస్తున్నారు కదా, సేఫ్గా ఓకేసి అయితే గుడ్డు ఎగ్కి పేపర్ చుట్టి దానికి టేప్ వేసి మరి చాలా జాగ్రత్తగా అయితే మనం ప్యాకింగ్ అనేది చేయడం అనేది జరిగిందండి. కస్టమర్ రిక్వెస్ట్ మేరకు ఈ పేపర్స్ అన్నీ చుట్టి అయితే జాగ్రత్తగా చేసాం. నార్మల్గా అయితే మనం ఓకలో నార్మల్గా సేఫ్గా పెట్టి పంపిస్తూ ఉంటాం. సో చూస్తున్నారు కదా, ప్రతి ఎగ్కి ఏ ఎగ్ కూడా మిస్ అవ్వకుండా పేపర్ చుట్టి దానికి టేప్ చుట్టి సేఫ్గా అయితే బాక్స్లో అనేది పెట్టడం అనేది జరిగింది. సో కస్టమర్ అయితే చాలా హ్యాపీ అండి, ఎంత సేఫ్గా మనం ప్యాక్ చేసి కస్టమర్కి పంపించినందుకు. సో చూసారు కదా, ఓ మనం చెక్క పొట్టు తెచ్చుకుని సో సేఫ్గా అయితే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ప్రతి ఎగ్కి సేఫ్గా అనేది ప్యాక్ చేసాం. సో చూస్తున్నారు కదా, అయితే ఇది మనం కడప అనేది పంపించడం అనేది జరుగుతుంది. మన కడపకి అయితే చాలా లాంగ్ డిస్టెన్స్ కాబట్టి ఇవి డ్యామేజ్ అవ్వకూడదని చెప్పి అలా సేఫ్గా అనేది ప్యాక్ చేయడం జరిగింది. సో మీరు కూడా నాటుకోడి ఎగ్స్ కావాలంటే గనక ఈ పైనున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి మమ్మల్ని సంప్రదించగలరు. మా మీ దొరబాబు ఫార్మ్స్.